నమస్తే మా. మనకు ఆరోగ్యం బాగలేనప్పుడు ఇలా ముద్ద మసాలా కూర కానీ చట్నీలు కానీ ఏవైనా చేసుకొని తినవచ్చు. ఎందుకంటే మనం ప్రతిరోజు చికెన్లు, మటన్లు, ఎగ్గు ఫ్రైలు, ఎగ్గు ఆమ్లెట్లు అని ఇంకా మనుషులకు చేయని రోగాలు అనేది వస్తున్నాయి. ఈ చికెన్ ఎక్కడి నుండి వచ్చిందేమో, అస్సలు బలం లేకుండా పోతుంది తింటున్నా కానీ. చూడండి, ఇది మన రాయలసీమలో ముఖ్యమైనటువంటి కూర, మసాలా కూర, పితికి బ్యాళ్ళ కూర అంటాము, అనపకాయల పితికి బ్యాళ్ళ కూర అని మా రాయలసీమ ఎక్కువ శాతం పిలుస్తారు. అనపకాయలు ఎక్కువగా పండిస్తామన్నమాట మేము. కాబట్టి మీరు కూడా మీ ఇళ్ళల్లో చికెన్లు మటన్లు కాకుండా ఇలా ముద్ద చేసుకొని, ఇలా మసాలా కూరలో తక్కువగా కారం వేసుకొని వేడివేడి ముద్దగా అన్నీ రెడీ చేసుకొని తింటుంటే చాలా టేస్టీకరంగా ఉంటుంది మా. మనము ఎప్పుడైనా కానీ ఎవరింట్లోకి పోయినప్పుడు అయినా కానీ మనం పప్పు అన్నము అంటాం, కానీ ముద్ద అంటే ఇష్టమే. ముద్ద అడిగితే ఏమనుకుంటారో ఏమో అని లోపల ఫీలింగ్ ఉంటుంది. ఆ నాలుగు మెతులు మింగేసి తినేసి మళ్ళీ మన ఇంటికి వచ్చి చక్కగా ముద్ద చేసుకొని ఇలా కారము పచ్చళ్ళలో చేసుకొని తింటాం. ఎందుకంటే మనకు ముద్ద అంత ఇష్టము. ఏ ప్రాంతం వాళ్ళకైనా ముద్ద అంటే చాలా ఇష్టం. రాగి పిండి తీసుకొని ఇలా ముద్ద చేసుకొని తినడం వల్ల ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుంది.